America, Europe, Australia, Canada, Italy వంటివి ప్రపంచంలో అభివృద్ధి చెందిన దేశాలుగా ముందు వరుసలో ఉంటాయి. అక్కడ ఉద్యోగం దొరికితే జీవితం సెటిల్ అయినట్టే అన్న భావన భారతీయుల్లో ఉంటుంది. ఇక అమెరికాలో ఉద్యోగం దొరకడం లేదా అమెరికా సంబంధం లభించడం ఒక స్టేటస్ సింబల్గా భావిస్తారు. చదువుకున్న విద్యార్థుల్లో ఎక్కువ శాతం మంది అమెరికా, యూకే వంటి దేశాలు ఉద్యోగం సంపాదించి అక్కడే సెటిల్ అవ్వాలి అన్న లక్ష్యంతో ఉంటారు. దీనికి ప్రధాన కారణం అక్కడి అవకాశాలు, ఆ దేశాల్లోని జీవన ప్రమాణాలే అని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు ఆ దేశాల్లో భారతీయులంటే వ్యతిరేకత వ్యక్తమవుతోంది. అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా, కెనడా వంటి దేశాల్లో గోబ్యాక్ ఇండియన్స్ అంటూ ర్యాలీలు చేసే పరిస్థితి వచ్చింది. ఈ వ్యతిరేకతకు ఉన్న ప్రధాన కారణాలేంటో ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ఒకటి, స్థానికులకు ఉద్యోగాలు కోల్పోతున్నామన్న అభద్రతాభావం వచ్చింది. అమెరికా, యూరప్, కెనడా, ఆస్ట్రేలియా వంటి దేశాల్లోకి వలస ఉద్యోగుల రాక స్థానికులకు ఇబ్బందులు కలిగిస్తోంది. తమకు దక్కాల్సిన ఉద్యోగ అవకాశాలను భారతీయులు లాక్కుపోతున్నారని అక్కడి యువత ఆవేదన, ఆందోళనలు వెలిబుచ్చుతున్నారు. ఇక రెండు, వలస ఉద్యోగులతో పెరిగిన జీవన వ్యయం. వనరులపై ఒత్తిడి. కొత్త ఉద్యోగ అవకాశాల కోసం తమ దేశానికి వస్తున్న భారతీయ వలస ఉద్యోగులు ఆ దేశ మౌలిక వసతులు, సదుపాయాలపై ప్రభావం చూపుతున్నారు అని అమెరికన్లు, ఆస్ట్రేలియన్లు, యూరోపియన్లలో కొందరి వాదన అయితే ఉంది. ముఖ్యంగా నగరాల్లో ఇళ్ల ధరలు పెరగడానికి వలసదారులే కారణమని వారు భావిస్తున్నారు. ఇక వైద్యం, గృహ నిర్మాణం వంటి వాటి ధరలు పెరగడానికి ప్రధాన కారణం వలసదారులే అని ఆరోపణలు తలెత్తుతున్నాయి. పరిమిత వనరులు ఉండగా అధిక సంఖ్యలో వలస రావడం వల్ల స్థానికులు అధిక ఖర్చుతో జీవనం సాగించాల్సి వస్తుందని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక మూడు, వలసదారులతో సామాజిక, సాంస్కృతిక సమస్యలు, స్థానిక సాంప్రదాయాలు, ఆ దేశ విలువలు, జీవనశైలికి భిన్నంగా వలసొచ్చిన వారు వ్యవహరిస్తున్నారనే వాదన కూడా ఉంది. ఈ దేశాల్లోని స్థానికుల నుంచి పెద్ద ఎత్తున ఈ మాట వినిపిస్తోంది. మన దేశం నుంచి వచ్చే వారి ఆచార సాంప్రదాయాలను కొద్దిమంది పాశ్చాత్య దేశాల వారు తప్పుపడుతున్నారు. కొన్ని వర్గాలు తమ సాంప్రదాయాలను బహిరంగంగా పాటించడాన్ని కూడా అమెరికా, కెనడా, ఆస్ట్రేలియా, యూకే వంటి దేశాల్లో తప్పుపడుతున్నారు. ఇలా సాంస్కృతిక వైవిధ్యం కూడా అక్కడి స్థానికుల్లో సంఘర్షణగా మారింది. ఇక అక్రమ వలసదారులతో దేశ భద్రతకు ముప్పు అన్న ఆందోళన, సాంస్కృతిక సాంప్రదాయ జీవనశైలిలో ఉన్న వైరుధ్యాల వల్ల, అక్రమంగా దేశంలోకి ప్రవేశించే వలసదారుల వల్ల దేశ భద్రతకు ముప్పు పొంచి ఉందన్న అనుమానం పాశ్చాత్య దేశాల్లోని ఒక వర్గం ప్రజల్లో ఆందోళన కలిగిస్తోంది. ఆ కారణంగా దేశంలో నేరాల రేటు పెరుగుతుంది అన్న అభిప్రాయం ఉందక్కడ. ఈ దేశాల్లోని రాజకీయ పార్టీలు వలస విధానాలపై పరస్పర రాజకీయంగా రెచ్చగొట్టుకుంటున్నాయి. వలసవాదులను ఒక బూచిగా చూపి కొన్ని రాజకీయ పార్టీలు ఓటర్లను రెచ్చగొడుతున్నారు. వలస వస్తున్న వారి వల్ల స్థానికులకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు తగ్గుతున్నాయని, వారిపై పెట్టే ఖర్చు దేశంపై భారం పడుతోందని కొందరు రాజకీయ నాయకులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం జాతీయ భావాలను రెచ్చగొడుతున్నారు.